వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ కూర్చొని ప్రోగ్రాం చూస్తూ ఉంటే విజయవాడలో ఉన్నామా సిడ్నీలో ఉన్నామో కూడా నాకు అర్థం కావట్లా, మొత్తం మర్చిపోయా నేను. ఎందుకు అని అంటే ఒక్కొక్క ప్రోగ్రాం చూస్తూ ఉంటే మరి సిడ్నీలో ఉండి ఇంత కళ ఎలా చేస్తూ ఉన్నారో నాకు అర్థం కావట్లా. ఇందాక పాటలు పాడిన వాళ్ళు, దుర్యోధన పాత్ర పోషించిన శివగారు, నిజంగా అంత డైలాగ్ ఎలా గుర్తుంటుందా అనేది ఒకవేళ చిప్పేమన్నా పెట్టారేమో అనుకుంటా ఉన్నా. పాటలు రియల్లీ గ్రేట్. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కలిగించినందుకు ముందుగా కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు వారందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దాదాపుగా వారం 10 రోజుల నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆక్లాండ్ న్యూజిలాండ్లో అక్కడ కార్యక్రమం విజయవంతం చేసుకొని, తర్వాత మెల్బోర్న్, నిన్న అడిలైడ్లో, ఈరోజు ఇక్కడ సిడ్నీలో, రేపు బ్రిస్బెయిన్లో కూడా ఈ మహానాడు కార్యక్రమం జరగబోతూ ఉంది. రోజు రోజుకి కూడా మరి మన వాళ్ళందరూ కూడా పోటీపడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అన్న ఎన్టీ రామారావు గారంటే నాకు చిన్నతనంలో, అంటే 16-18 సంవత్సరాల వయసులో నేను కూడా అందరితో పాటు చైతన్య రథం వెనకమాల పరిగెత్తిన వాళ్ళలో నేను ఒక్కడిని. అప్పట్లో ఫోన్లు ఉండే కాదు, టీవీలు ఉండేవి కాదు. చైతన్య రథం ఈ గ్రామాల్లో వస్తుంది అని అంటే ఈరోజు ఉదయం 9 గంటలు 10 గంటలకి వస్తుంది అని చెప్పేసి ప్రకటన చేస్తే దాదాపుగా ఊరంతా కూడా అక్కడికి వచ్చి ఎదురు చూసేవాళ్ళు. ఆయన వస్తానన్న రోజుకి 24 గంటలు 48 గంటలు ఆలస్యంగా ఆ చైతన్య రథం అక్కడికి వచ్చేది. అయినా కానీ ఎవరూ కూడా ఒక్కరు కూడా అక్కడి నుంచి కదిలేవాళ్ళు కాదు. అది అన్న ఎన్టీ రామారావు గారు అంటే. ఈరోజు ఇంతమంది ఇన్ని దేశాల్లో మహానాడు, వజ్రోత్సవ వేడుకలు, జన్మదిన వేడుకలు ఇలాంటి కార్యక్రమాలు అన్న ఎన్టీ రామారావు గారి పేరుతో నిర్వహిస్తేనే ఇంతమంది హాజరవటం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ వజ్రోత్సవ వేడుకలు మొట్టమొదటిసారిగా పెనమలూరు నియోజకవర్గంలో మరి దశరథ జనార్దన్ గారు ఆ రోజు వేలాది మంది మధ్యలో రజనీకాంత్ గారు, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు, ప్రముఖులందరూ కూడా పాల్గొని మరి ఆ రోజు అక్కడ కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది. అది మొదలు ఇప్పటి వరకు కూడా చాలా దేశాల్లో, చాలా రాష్ట్రాల్లో లిటరేచర్ కమిటీ చైర్మన్గా ఎన్నో కార్యక్రమాలు ఈ రోజున మరి విజయవంతం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్న వ్యక్తి జనార్దన్ గారు. అలాగే వైస్ చైర్మన్గా మరి ఎంతో బిజీగా ఉన్న అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ అన్న ఎన్టీ రామారావు గారి పైన ప్రేమతో మరి ఆయన కూడా అక్కడి నుంచి ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయటం కానీ, సాంగ్స్ రిలీజ్ చేయడంలో కానీ, బుక్స్ రిలీజ్ చేయడంలో కానీ మరి ఆయనకి వెన్నంటుండి ముందుకు నడిపిస్తూ ఉన్న అశ్విన్ గారు. అలాగే ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి రక్తం, ఆయన వారసులు నందమూరి రామకృష్ణ గారు, ఆయన కూడా అతిథులుగా, అలాగే నారా రోహిత్ గారు మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇంత చక్కగా ముందుకు నడిపిస్తున్న కమిటీ వారికి, ఆర్గనైజర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.